హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం 6 కిలోమీటర్ల దూరంలో ఒక మంచి ఇండస్ట్రియల్ సైట్ అనేది సేల్కి వచ్చిందండి. రేకుల షెడ్ తోటి, అంటే మనకి ఇక్కడ జిఏ షెడ్స్ కూడా ఉన్నాయండి. చుట్టూ కాంపౌండ్ వాల్తో ఉన్న ఈ షెడ్స్ తోటి చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. ఆల్మోస్ట్ స్థలం రేటు కంటే కూడా తక్కువ. మొత్తం 5,541 గజాల స్థలం అనమాట. అంటే 1 ఎకరం 15 సెంట్ల స్థలం అండి. సో ఇందులో ఇంతకుముందు ఇండస్ట్రీ అనేది రన్ అయ్యేదండి. ప్రస్తుతానికి ఈ మిషనరీ అనేది మనకి ఏమి ఇవ్వట్లేదు. జస్ట్ ఈ షెడ్స్, అదేవిధంగా చుట్టూ ఉన్న కాంపౌండ్ వాల్ తోటి ఈ ల్యాండ్ తోటి మనకి సేల్కి వచ్చిందండి. గుంటూరు ప్రైమ్ లొకేషన్ అయిన ఏటుకూరు ఏరియాలో సేల్కి వచ్చిందండి. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది, ఉత్తరం ఫేసింగ్లో. బస్ స్టాండ్ నుంచి చాలా దగ్గరగా ఉంటుంది. సిటీ కూడా చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకాలిటీ అనమాట. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి. ఇప్పుడు ఇవాళ తారీఖు 20వ తారీఖు అండి. సో 24వ తారీఖున దీనికి 10% అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. 25న మనకి ఆక్షన్ అనేది జరుగుతుంది. సో ఎవరైతే హైయెస్ట్ బిడ్ కోట్ చేస్తారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది కన్ఫర్మ్ అవుతుందండి. సో టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇంట్రెస్ట్ని కనుక మీరు తప్పకుండా తీసుకోండి. నెక్స్ట్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ప్రైస్, అంటే మనం రేటు గురించి మాట్లాడుకుంటే 4,25,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. 4,25,00,000 రూపాయలకి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒక పూట ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మేము ఓన్లీ ఈ ఇండస్ట్రీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, low cost, high cost rental properties, apartment flats, individual houses, Amaravati రాజధాని చుట్టూ ల్యాండ్స్ కూడా డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీకు ఏమైనా ల్యాండ్ నుండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.